నమస్తే, నేను ప్రశాంత్. విశాఖ ఉక్కు కోసం మంత్రి లోకేష్ చాలా తపన పడ్డారు. మరి ఇంతకీ అసలు ఏం జరిగింది? సో దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ అనలిస్ట్ అంకమరావు గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే అమ్మ.
సార్, విశాఖ ఉక్కు కోసం అయితే మంత్రి లోకేష్ గారు చాలా తపన పడ్డారు. అసలు ఇంతకీ ఏం జరిగింది, ఏం జరుగుతుంది?
విశాఖ ఉక్కు అనేది 2019 అధికారంలోకి వచ్చిన వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవడం కూడా జరిగింది.
ఓకే.
ఆ సందర్భంగా విశాఖ ఉక్కుని ప్రైవేట్ పరం చేయబోతున్నారు, స్వతంత్ర సంస్థలకు అప్పచెప్పబోతున్నారనే నానుడి బలంగా వినిపించింది. దానికి ఊతమిచ్చే విధంగా వీళ్ళ చర్యలు కూడా కనపడ్డాయి. ఒక రకంగా మళ్ళీ అధికారంలోకి వస్తామన్న ధీమాతోటి అయిపోయారేమో నాకైతే తెలియదు, కానీ లేకపోతే 2019 ముందుకే దీనికి మంగళం పాడేవాళ్ళు, 2024కు ముందే. మరి అది ఆ యొక్క కార్మికుల అదృష్టమో రాష్ట్ర ప్రభుత్వం అదృష్టమో మనం అయితే చెప్పలేం, కానీ రాష్ట్ర ప్రజల అదృష్టమో మనం అయితే చెప్పలేం, కానీ ఆ ప్రక్రియ మాత్రం ఆగిపోయింది. దానికి కేంద్ర ప్రభుత్వం అయితే నిస్సందేహంగా స్వతంత్ర సంస్థలకు అప్పచెప్పాలనే ప్రయత్నంలో ఉంది. ఎందుకంటే నష్టాల్లో ఉంది కాబట్టి, ఆ నష్టాలు 35,000 కోట్ల రూపాయలు నష్టాల్లో ఉంది కాబట్టి అది మళ్ళీ లాభాలకు వచ్చే అవకాశం లేదు కాబట్టి ఆ స్వతంత్ర సంస్థలకు ఇస్తే వాళ్ళ తిప్పలు వాళ్ళు పడతారు, మనకి భారం తప్పిద్ది కదా అనే భావంలో వాళ్ళు ఉన్నారు. ఆ విధంగానే వాళ్ళు ముందుకెళ్ళారు. జగన్మోహన్ రెడ్డిని కూడా ఒప్పించడం కూడా జరిగింది. ఆ విధంగా ప్రక్రియ జరిగింది మాత్రం వాస్తవం. కానీ ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వీళ్ళు దాన్ని నిలబెట్టాలనే ప్రయత్నం చేశారు. ఇది అసలు మామూలుగా మనకి విశాఖ ఉక్కు అనేది ఎలా వచ్చింది, ఏ విధంగా జరిగిందనేది ఒకసారి కనుక మనం గమనంలో తీసుకుంటే, తెన్నేటి విశ్వనాథం గారి ఆధ్వర్యంలో అఖిలపక్షం ఏర్పడి విశాఖలో ఉక్కు కర్మాగారం నిర్మించాలనే తలంపుతోటి వాళ్ళు కార్యాచరణలో దిగారు. ఆ తర్వాత దాన్ని అమృతరావు గారు అనే వ్యక్తి అమర నిరాహార దీక్ష ద్వారా దాన్ని ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్ళగలిగారు. ఉభయ తెలుగు రాష్ట్రాలు, ఇప్పుడు విడిపోయినటువంటి ఉభయ తెలుగు రాష్ట్రాల వాళ్ళు కూడా విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు, అప్పుడైతే తెలంగాణ ఆంధ్ర అనేది లేదు కాబట్టి అందరూ కలిసే దీనికోసం మనందరిది, మన పిల్లలు ఎక్కడికైనా మనకే ఉద్యోగాలు వస్తాయి అనే ఉద్దేశంతో ఆ రోజు విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే నినాదంతో ఉద్యమం నడిపారు.
ఓకే.
ఆ ఉద్యమం ఫలితంగానే 1966 నవంబరు 3న లిఖితపూర్వకంగా ఆయనకి, అమృతరావు గారికి ఆనాటి ప్రధానమంత్రి శ్రీమతి ఇందిరాగాంధీ గారు, అప్పటి ముఖ్యమంత్రి గారు కాసు బ్రహ్మానందరెడ్డి గారు వారికి చెప్పారు. ఆ విధంగానే 1970లో దాన్ని లోక్సభలో ప్రకటించడం కూడా జరిగింది, విశాఖ ఉక్కుని నిర్మిస్తున్నామని చెప్పని. ప్రకటించిన సందర్భంగా అప్పటి కురుపాం జమీందారులు గారు 6,000 ఎకరాలు దీనికి దానం చేయటం కూడా జరిగింది. తర్వాత 1971లో శ్రీమతి ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రి గారు వచ్చి శంకుస్థాపన చేశారు. ఇది విశాఖ ఉక్కు సంబంధించినంత వరకు 33,000 ఎకరాల విస్తీర్ణంలో ఉన్నటువంటిది ఉక్కు నగరం, విశాఖలో ఉన్నటువంటి ఉక్కు నగరం.
ఓకే.
అయితే దీనికి సంబంధించినంత వరకు ఆసియాలోని తీర ప్రాంతంలో ఉన్నటువంటి అతిపెద్ద ఉక్కు పరిశ్రమ, ఇది కూడా గమనించుకోవాలి.
ఓకే.
ఇప్పుడు దీనికి సంబంధించినంత వరకు RENL అని చెప్పని, అంటే రాష్ట్రానికి సంబంధించింది, NAIL నుంచి విడిపోయి 1982లో ఏర్పాటు చేయటం కూడా జరిగింది. మరి 2003లో అప్పటి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు దీనికి ప్రధానమంత్రి గారిని ఒప్పించేసి, అప్పుడు వాజ్పేయి గారిని ఒప్పించేసి నిధులు తీసుకురావడం కూడా జరిగింది. అప్పుడే దీన్ని స్వతంత్ర సంస్థలకు అప్పచెప్పాలని ఒక నిర్ణయానికి వస్తే కాదు కూడదని చెప్పి రావడం జరిగింది. ఆ తర్వాత ప్రభుత్వాలు మారటం, కాంగ్రెస్ పార్టీ దాని మీద సరైన దృష్టి పెట్టకపోవటం, అది అలానే కొనసాగుతూ వస్తూనే ఉంది. ఆ క్రమంలో మళ్ళీ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత 2014లో విభజిత ఆంధ్ర రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు దాన్ని అలానే కొనసాగించుకుంటూ రావడం కూడా జరిగింది. ఎప్పుడైతే ప్రభుత్వం మారిందో, వీళ్ళు వచ్చారో, కేంద్రం దీన్ని స్వతంత్ర సంస్థలకు అప్పచెప్పేసి చేతులు దులుపుకోవాలనుకుంటే అప్పుడు ముఖ్యమంత్రి గారు సహకరించడం కూడా జరిగింది.
ఓకే.
ఈ క్రమంలో దీనికి ఉద్యమం బాట పట్టడానికి ముందుకు వచ్చారు. ఉద్యమం ఎప్పటి నుంచో చేస్తూ ఉన్నారు వాళ్ళు. దానికి అన్ని పక్షాలు మద్దతు తెలిపిని అధికార మార్పిడి జరిగింది. మార్పిడి జరిగిన తర్వాత వాళ్ళకి హామీ ఇచ్చారు ఇప్పటి ముఖ్యమంత్రి గారు, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ బాబు, అలాగే భారతీయ జనతా పార్టీ వాళ్ళు కూడా కొంతమంది. సరే, అందరూ ఏదైనా చేసుకొని ఇప్పుడైతే దాన్ని నిలబెట్టుకోవడం కోసం 7-8 పర్యాయాలు ఎందుకు, దీని అవసరం ఏంటి, ఈ కుమారస్వామి గారు ఉక్కు గనుల శాఖ మంత్రిగా ఆయన బాధ్యతలు చేపట్టిన తర్వాత విశాఖ సందర్శించడం కూడా జరిగింది. అన్నీ చూసిన తర్వాత ఆయన దీన్ని బ్యాంకులకి, అలాగే నిర్మలా సీతారామన్ గారికి, ఆర్థిక మంత్రి గారికి విన్నవిస్తే వాళ్ళు సస్యమిరా ఒప్పుకోము, ఇట్టి పరిస్థితుల్లో ఇది స్వతంత్ర సంస్థలకు ఇవ్వాలి, మనం బరాయించేది కాదని చెప్పని అనుకున్న తర్వాత చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు 2-3 పర్యాలు వెళ్ళినప్పుడు ఆయన విన్నవించడం కూడా జరిగింది. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు అయితే 7-8 పర్యాయాలు ఎమ్మడబడి వాళ్ళకి సంబంధించి ఇది ఎట్టి పరిస్థితుల్లో ఉంచండి, దీనికి గనక గనులు కేటాయిస్తే లాభంలో ఉంటుంది. ఎందుకంటే మిగిలిన సంస్థలతో పోల్చుకుంటే ఈ సంస్థ నాణ్యత చాలా మంచిది.
అవును.
దేశ విదేశాల్లో దీనికి చాలా పేరుంది. 80% విదేశాలకు ఎగుమతులు కూడా అవుతూ ఉంటుంది.
కాబట్టి ఇది ఇట్లానే కొనసాగించాలని చెప్పి వీళ్ళు పట్టుబట్టి ఈరోజు సాధించారని అయితే మనం నిస్సందేహంగా భావించాలి. అలాగే ప్రధానమంత్రి గారు 2030 నాటికి 300 మిలియన్ల టన్నుల ఉక్కును ఉత్పత్తి చేయాలనే కోరికతోటి కూడా ఆయన ఉన్నాడు కాబట్టి ఇది కూడా సాకారం అవుతుంది. ఆ విధంగా కూడా చూసుకున్నా కూడా అది కూడా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ వాళ్ళిద్దరు కలిసి ఒప్పించేసి ఈరోజు నిధులు తీసుకురావడం కూడా జరిగింది. 11,440 కోట్ల రూపాయలు ఈరోజు నిధులు కూడా తీసుకురావడం కూడా జరిగింది. దాంతోపాటు దానికి గని కేటాయించేసి అవి కూడా సత్వరం అనుమతులు ఇస్తే నిస్సందేహంగా లాభాల బాటలో పడింది. కాకపోతే ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మీరు ఉద్యమం బాట పట్టారు. చంద్రబాబు నాయుడు గారు, ఈ కూటమి ప్రభుత్వం, అలాగే కేంద్ర ప్రభుత్వం కూడా వాళ్ళు ఏ విధంగా ఉండా కూడా ఈరోజు వీళ్ళ మాటలకు నమ్మి మీకు మళ్ళీ పరిశ్రమ నడుపుకోవడానికి అవకాశం కలగజేశారు. కానీ మీరు క్షేత్రస్థాయిలో ఇప్పుడు మీరు చేయాల్సిన ముఖ్యమైన పని ఏంటంటే కార్మికులందరూ కూడా ఏకతాటిపై ఉండండి. ఉద్యమాల గురించో దాని గురించో కాకుండా మీ పిల్లల భవిష్యత్తు, ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని ఉక్కు పరిశ్రమకి మనం ఎంతోమంది ప్రాణత్యాగంతో వచ్చినందు కాబట్టి, ఇది ఉద్యమం ద్వారా వచ్చింది కాబట్టి మీరు త్రికరణ శుద్ధితోటి మీ బాధ్యతలు మీరు నిర్వహించండి. ఎవరైతే దీన్ని ఇబ్బంది పెట్టాలనుకుంటున్న అధికారులు ఉంటారో వాళ్ళ యొక్క గుట్టుమట్లు ఎప్పటికప్పుడు చేరవేసి ప్రభుత్వానికి చేరవేసి ఎండగట్టండి. అంతే తప్ప ప్రభుత్వ రంగ సంస్థ కదా, మన జీతాలు మనకు వస్తాయి కదా, లేకపోతే ఉద్యమకారులు వచ్చి రెచ్చగొడితే రెచ్చిపోదామని కాకుండా ఇది మీ బాధ్యతగా తీసుకోండి. మన రాష్ట్ర పరువు ప్రతిష్టలను కాపాడే విధంగా రాష్ట్రానికి తలమానికంగా ఉన్నటువంటి ఈ ఉక్కు పరిశ్రమని కాపాడాల్సిన బాధ్యత ఎట్టి పరిస్థితుల్లో కూడా కార్మికులపై ఎక్కువగా ఉందని అయితే నేనైతే భావిస్తున్నాను. ఉత్పత్తులు పెంచండి, అలాగే లాభాల్లోకి తీసుకురండి. మీ పిల్లలు, మీ పిల్లల తరాలు వాళ్ళు కూడా దీంట్లో అవకాశాలు వస్తాయి కాబట్టి, ఇది రాష్ట్ర సంపద కాబట్టి, దేశ సంపద కాబట్టి దానికి మీరు ఇదోధికంగా సాయం చేసి ముందుకు వెళ్ళాలని నేనైతే వాళ్ళకి సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నాను. దీన్ని ఈరోజు నిలపడంలో చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ కృషిని మర్చిపోవద్దు. అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా వారి యొక్క విన్నపాన్ని 1-2 పర్యాయాలు ప్రధానమంత్రి గారికి, నిర్మలా సీతారామన్ గారికి కూడా చెప్పడం కూడా జరిగింది. అందరి అభ్యర్థనని వాళ్ళు మన్నించారని అయితే భావిస్తున్నాను. కాబట్టి ఇంతమంది పోరాటం చేశారు, త్యాగం చేశారు, ఈ అవకాశం వచ్చింది, దాన్ని కాపాడుకోమని చెప్పని అయితే మీకు వాళ్ళందరికీ సవినయంగా మనం చేస్తున్నాం.
Thank you sir.
Thank you.